దాసరి కిరణ్, అట్లే ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన చిరంజీవులు సారు, సూర్యారావు అన్న, కేవి గౌడు, మన మధుకర్ అన్న, తర్వాత మిగతా బీసీ ఉద్యమ యోధులకు, బీసీ సంఘాలందరికీ కూడా ఉద్యమాభివందనాలు. నా పేరు బత్తుల సిద్ధేశ్వర్లు. ఇంతకుముందే మన బ్రదర్ పరిచయం చేసిండు. ఈ సమావేశం మనం బీసీలు రాజ్యాధికారం, బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సమావేశం గత 25-30 ఏళ్ల నుంచి కూడా మా జీవిత కాలంలో, నాకంటే పెద్దవాళ్ళు వాళ్ళ జీవిత కాలంలో బీసీలు రాజ్యాధికారం అని నిరంతరం చర్చ చేసుకుంటూనే ఉన్నాం. కానీ ఇంకా మనకు రాజ్యాధికారం రాలేదు. ఎందుకు రాలేదు, ఎక్కడ మిస్ అవుతున్నాం అనేది మనం చర్చించుకుంటే ఆ మిస్ అయిన అంశాల్ని మనం పరిపూర్తి చేసుకుంటే రాజ్యాధికారానికి వస్తామనేది మనకున్న ఆలోచన. గత 3-4 నెలల నుంచి మన తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమ చైతన్యం ఏ స్థాయికి వచ్చిందో మీ అందరికి కూడా తెలుసు. తర్వాత బీసీ ఇంటలెక్చువల్ ఫోరం, ఇంకోవైపు తీన్మార్ మల్లన్న, తర్వాత నేను ఆమరణ నిరాహార దీక్ష చేయడంతో ఇవాళ కుల జనగణన కూడా జరుగుతున్నది. సో మరి ఇంతటితోటి అయిపోయిందా అని అంటే వచ్చే 2025 జాతీయ జనగణన జరగబోతుంది. జాతీయ జనగణనలో కుల జనగణన చేర్చాలి అనేది మన డిమాండ్ ఉన్నది. మొన్న మహారాష్ట్ర ఎన్నికల్లో చూసినాం, బీజేపీ ప్రభుత్వం ఓడిపోతే చేర్చు అనే ఒక ఆశ ఉంది. బీజేపీ ప్రభుత్వం కూడా గెలిచిన పరిస్థితి. బీజేపీ ప్రభుత్వం గెలిచిన తర్వాత అసలు ఇండియా కూటమి పక్షాలు అన్ని కూడా కుల జనగణన కోరుకుంటున్నాయి. ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్షాలు కూడా కోరుకుంటున్నాయి. చివరికి గత నెల రోజుల క్రితం ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు.
కానీ మొన్నటి మహారాష్ట్ర ఎన్నికల తర్వాత మళ్ళీ సమస్య మొదటికే వచ్చిన పరిస్థితి ఉన్నది. ఏం చేయమని అడుగుతున్నాము అని అంటే, మమ్మల్ని లెక్క చేయండి రా బాబు అని అడుగుతున్నాం. రాజ్యాధికారం చాలా పెద్ద ముచ్చట. లెక్క చేసే కాడనే మనల్ని లెక్క చేస్తలేరు. ఈ లెక్కలు చూస్తే మనకు 1881 నుండి 1931 వరకు ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి బ్రిటిష్ కాలంలో లెక్కలు జరిగినాయి. మనకు స్వాతంత్రం అంటే మనం తెలంగాణ పరిభాషలో తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ వచ్చింది కానీ, భౌగోళిక తెలంగాణ వచ్చింది కానీ సామాజిక తెలంగాణ రాలేదు అన్నట్టుగానే దేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ మన లెక్క తప్పింది, మన హక్కులు పోయినాయి, మన స్వాతంత్రం పోయింది, బీసీల స్వాతంత్రం పోయింది. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృషి వల్ల ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషా రాజ్యాంగంలో ఉన్నాయి. వాళ్ళ జనాభా ఎంత ఉందో వాళ్ళకి విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో, రాజకీయ రంగంలో అంటే ఇక్కడ అందరూ రాజకీయాలలో ఉన్న వాళ్ళే ఉన్నారు. ఒక నియోజకవర్గానికి ఎస్సీలకు కేటాయించబడితే ఏ పార్టీ ఇచ్చినా వాళ్ళకే ఇస్తారు. ఒక నియోజకవర్గాన్ని ఎస్టీలకు కేటాయించడం జరిగితే ఏ పార్టీ అయినా ఎస్టీలకు ఇవ్వాల్సింది. కానీ బీసీలకు ఇవాటి వరకు, సరే చిన్న స్థానిక సంస్థల నిన్న మొన్న వచ్చినాయి, కానీ పార్లమెంటు తర్వాత మనకు ఎమ్మెల్యే అసెంబ్లీ ఎన్నికలలో మనకు రాజకీయ రిజర్వేషన్లు లేవు. ఒక్క మాటలో చెప్పాలంటే దేశానికి స్వాతంత్రం వచ్చింది, బీసీలకు స్వాతంత్రం పోయింది. దేశాన్ని ప్రజాస్వామ్యం అంటున్నాం, ఈ ప్రజాస్వామ్యంలో బీసీలకు భాగస్వామ్యం లేదు. దేశాన్ని గణతంత్రం, రిపబ్లిక్ అంటున్నాం, కానీ ఆ గణతంత్రంలో, గణతంత్రం అంటే ఏంటంటే ఏ ఏ సెక్షన్స్ యొక్క రిప్రజెంటేషన్ దాంట్లో ఉండాలి, ఆయా రిప్రజెంటేషన్ మనకు లేకుండా పోయింది. కాబట్టి ఇవాళ బీసీలు దేశంలో సెకండరీ పౌరులుగా, రెండో పౌరులుగా జీవిస్తున్న పరిస్థితి ఉన్నది. రెండో పౌరులుగా అంటే ఒక ఉదాహరణ చెప్తా మీకు. శ్రీలంకకు ఇండియా నుంచి పోయిన తమిళ్ వాళ్ళు అక్కడ రెండో పౌరసత్వాన్ని అనుభవిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఆ దేశానికి మూలవాసులు కాదు కనుక, వలస వచ్చిన వాళ్ళు కనుక. కానీ మనం ఈ దేశానికి మూలవాసులం, ఈ దేశంలో సగానికి పైగా ఉన్నాం, 52, 60 శాతం ఉన్నాం. కానీ మనకు ఈ దేశంలో మొదటి పౌరసత్వం మనకు లేదు. ఇవాళ స్వాతంత్రం వచ్చి ఇవాటి వరకు కూడా రాజకీయ రంగంలో 15% లోపే మనం ఉన్నాం. ఇవాళ రాజ్యాధికారం అని అంటున్నాం, మనం రాజ్యాధికారం కోసం పోరాటం మొదలు పెట్టినాం. ఇంకోవైపు లెక్క కాడ లెక్క చేస్తే వీళ్ళు హక్కులు అడుగుతారు, లెక్కలో లేవంటే హక్కులు లేవు, హక్కులు లేవంటే మనకు స్వాతంత్రం లేదు. కానీ వీళ్ళు లెక్క చేస్తే హక్కులు అడుగుతారు అని చెప్పేసి మనల్ని లెక్కల కాడనే ఆపిన పరిస్థితి కనుక మనకు ఇవాళ లెక్కలే ప్రధాన సమస్య అయ్యి ఉన్నది. ఇవాళ మనకు గత ఎన్నికల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మేము ఎన్నికల్లో గెలిస్తే స్థానిక సంస్థల్లో 42% ఇస్తా అన్నది. తర్వాత 42% కోసం కూడా మళ్ళీ మనం పోరాటం చేయాల్సిందే. మళ్ళీ కుల జనగణన కోసం ఆమరణ దీక్ష చేసినాం. ఇంకోవైపు నిన్న మొన్న ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో గవర్నర్ని కలిసి మేము జీవో 29 మీద అట్లనే ఈడబ్ల్యూఎస్ మీద కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. జీవో 29 ప్రకారము బీసీలకు అన్యాయమే జరుగుతుంది. దాని గురించి వివరంగా చెప్పడానికి టైం ప్రాబ్లం ఉంది. తర్వాత ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఈ దేశంలో 25, 30 లేదా 15% అగ్రకులాలు ఉంటే లెక్కలు లేకుండానే వాళ్లకు 10% రిజర్వేషన్లు ఇవ్వడం అనేది జరిగింది. మనమేమో 50 నుంచి 60%, 1932 లెక్కల ప్రకారం, 31 లెక్కల ప్రకారం చూసుకుంటే 50కి పైన శాతం ఉన్నాం అనుకుంటే కేవలం మండల్ కమిషన్ ద్వారా మనకి 27% రిజర్వేషన్ ఇవ్వడానికి నానా కొర్రీలు పెడుతున్న ఈ పాలక పార్టీలు ఇవాళ అగ్రకులాలకు 10% ఇవ్వడం, 10% బిల్లు తీసుకొచ్చింది 2019లో. దాన్ని ఆగమేఘాల మీద ఇక్కడున్న బీఆర్ఎస్ పార్టీ కూడా మన రాష్ట్రంలో ఆగమేఘాల మీద ఏమి కమిటీలు వేయకుండా, పరిశీలన చేయకుండా ఇక్కడ తీసుకొచ్చింది. సరే, బీఆర్ఎస్ తప్పు ఒప్పో చేసింది, అది మనకు అన్యాయం చేసింది అనే ఉద్దేశంతో వీళ్ళు కామారెడ్డి డిక్లరేషన్ మనకు అమలు చేస్తారు అనే దాంతో మనం ఇవాళ కాంగ్రెస్ ని గెలిపిస్తే బీఆర్ఎస్ చేసిన వాటిని మేము సమీక్షిస్తాం, అన్నిటిని మారుస్తాం అని అన్నారు. కానీ అగ్రకులాలకు అనుకూలంగా ఉండే ఈడబ్ల్యూఎస్ మాత్రం ఇక్కడ కాంగ్రెస్ యథావిధిగానే రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రెడ్డిల నాయకత్వం కాబట్టి వాళ్ళు అమలు చేస్తున్న పరిస్థితి ఉంది. అంటే బీజేపీ నుంచి, బీఆర్ఎస్ నుంచి ఇవాళ అందరం అన్ని పార్టీలలో ఉన్న వాళ్ళం ఉన్నాం. కానీ ఇవాళ మనం ఒక బీసీలుగా ఒక కుటుంబంగా కలుసుకున్నాం. కాబట్టి ఇవాళ ఆ పార్టీలు అన్నీ కూడా మనకు వేరు వేరు సందర్భాలలో మనకు అన్యాయం చేస్తున్నాయి కనుక బీసీలము ఇవాళ ఒక రాజకీయ ప్రత్యామ్నాయం అనేది మనం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మనకు అనేక అనుభవాలు ఉన్నాయి. ఇక్కడ ఈ తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం చేసుకున్నాం. తర్వాత అదే సమయంలో మాదిగ దండోర ఉద్యమాన్ని, బై బర్త్ నేను మున్నూరు కాపు, కానీ మాదిగ దండోర ఉద్యమంలో నేను ఒక మాదిగ కార్యకర్తగా, ఒక లంబాడి నంగారా భేరి పోరాటంలో లంబాడి కార్యకర్తగా అనేక కుల ఉద్యమాల్ని మనం ఇక్కడ నిర్మించుకున్న పరిస్థితి కనుక ఇవాళ దేశంలో ఎక్కడ లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రానికి అనేక ఉద్యమ అనుభవాల చరిత్ర ఉంది.
గత చరిత్రలు, గత స్వాతంత్ర ఉద్యమ చరిత్రలు కూడా మనం చదువుకొని ఉన్న పరిస్థితి ఉన్నది. కనుక ఈ ఉద్యమాల అనుభవాలను రంగరించుకొని మనం ఇవాళ బీసీలు రాజ్యాధికార పోరాటానికి తెలంగాణలోనే కాదు, ఇవాళ దేశానికే మనం ఒక దిశానిర్దేశం చేయగలిగిన శక్తి మన బీసీ ఉద్యమానికి ఉంది. కాబట్టి ఇవాళ కొద్దిసేపు మన బీసీలను ఒక్కసారి ఎందుకు మరి అనేది మనం ఇప్పటివరకు బలహీనతలు ఏందో తెలుసుకుంటే మనం ఖచ్చితంగా రాజ్యాధికారానికి మార్గం వేయగలుగుతాం అనేది నా ఆలోచన. దాని ప్రకారం నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, దేశంలోనూ ఇవాళ రాష్ట్రంలోనూ మన బీసీ సమాజం అని అంటే ఒక బండ సమాజం, శిలా సమాజం. బండ సమాజం అని మనల్ని మనం అనుకుంటే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు మానసికంగా. ఒక ఇసుకను శిల్పం తయారు చేయడానికి చాలా కష్టమైన, అది చాలా ఈజీ అయిన పని. దాన్ని చెదరగొట్టడం కూడా చాలా సులువైన పని. ఒక పిండిని శిల్పం తయారు చేయడానికి చాలా సులువైన పని, దాన్ని చెదరగొట్టడం కూడా సులువైన పని. కానీ ఒక బండను శిల్పంగా చెక్కడానికి చాలా కష్టమైన పని. కానీ ఆ బండను గనక మనం శిల్పంగా చెక్కగలిగితే ఖచ్చితంగా దాన్ని చెదరగొట్టడం ఎవడి అబ్బతరం కూడా కాదనేది మనం గుర్తుపెట్టుకొని మనల్ని దాన్ని శిల్పంగా చెక్కడానికి ఇవాళ మనం ఎంతో కష్టపడితే ఇవాళ 50-60 మందిని, 70 మందిని ఆర్గనైజ్ అవుతున్న పరిస్థితి ఉన్నది. కానీ అదే ఒక మాదిగ సమాజం లేదా ఇవాళ హైదరాబాద్ లో మాల సమాజం మీటింగ్ పెడుతుంది, వేల మంది లక్షల మందిని జమ అవుతారు. కానీ లక్షల పిండి రేణువులు ఇవాళ ఈ 50-60 మంది వజ్రపు తునుకలు కింద సమానమే తప్ప అంతకంటే పెద్ద విషయం కాదు. కాబట్టి మనం ఖచ్చితంగా నిర్ణయించుకుంటే బీసీ సమాజాన్ని కదిలించగలుగుతాం అనేది మనం ధైర్యంగా పెట్టుకోవాల్సిన. ఎవరు నోరు తెరిచినా ఏమంటారంటే, అయ్యా మనం మనోళ్ళు ఒకటి గారు, మనోళ్ళు ఒకటి గారు, మనం వాళ్ళ కోసం చేసినాం, వీళ్ళ కోసం చేసినాం. కానీ ఇవాళ మన కోసం మనం చేసుకోవాల్సిన సందర్భం ముందుకు వచ్చింది. మన కోసం మనం చెయ్యాలనుకున్న స్పృహ ఇవాళ వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే 10-20 సంవత్సరాల అనేకమైన అద్భుతాలు జరుగుతాయి. దేశవ్యాప్తంగా బీసీలు ముందుకు వస్తారు, బీసీ రాజ్యాధికారం సాధించుకోగలుగుతాం అనేది మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అయితే మిత్రులారా, ఇది చేయడానికి ఒక బలమైన నినాదం కావాలి. స్వాతంత్ర ఉద్యమంలో గాంధీ అంటాడు, ఇవాళ రాజ్యాధికారం నా ఉద్దేశంలో చాలా చిన్న విషయం, కానీ పెద్దది కూడా. గాంధీ ఏమనంటే, "We are not fighting for just power." మేము ఒక చిన్న అధికారం కోసం పోరాటం చేస్తలేము, మేము ఆజాదీ కోసం పోరాటం చేస్తున్నాం. We are fighting for just independence. కాబట్టి మనం రాజ్యాధికారము అనేది ఒక పోరాట అంశం, కానీ దానికంటే మనకు లెక్కలు లేవు, అంటే ఆజాదీ లేదు, మనకు ఆర్థిక విముక్తి లేదు, ఆజాదీ లేదు, మనకు రిజర్వేషన్లు భాగస్వామ్యం లేదు, ఆజాదీ లేదు. ప్రతి విషయంలో మనం అణగారిపోతున్న పరిస్థితి ఉంది కనుక ఇవాళ మనకు రాజ్యాధికారము అనే దానికంటే ఇవాళ బీసీ స్వాతంత్ర పోరాటం జరగాల్సిన సందర్భం మన ముందుకు వచ్చింది. మీకు ఉదాహరణ చెప్తా. స్వాతంత్రం రాకముందు భగత్ సింగ్ ఈ దేశానికి వీళ్ళ నాయకత్వంలో, అంటే అప్పటికి గాంధీ మిగతా వాళ్ళందరూ ఉన్నారు, వీళ్ళ నాయకత్వంలో స్వాతంత్రం వచ్చేది ఏదైతుందో అది ప్రజల నిజమైన స్వాతంత్రం కాదు అని చెప్పేసి భగత్ సింగ్ చెప్పిండు. అంబేద్కర్ అదే చెప్పిండు, ఈ స్వాతంత్రం అనేది మాది కాదు అని చెప్పేసి. ఇంకా కమ్యూనిస్టు పార్టీలు జనరల్ గా సూత్రీకరిస్తే దాన్ని మనం పట్టించుకోం, జస్ట్ అధికార మార్పిడే జరిగింది తప్ప మనకు స్వాతంత్రం రాలేదు అని చెప్పి కమ్యూనిస్టు పార్టీలు చెప్తుంటాయి. కాబట్టి మనం పెద్ద ఉద్దేశంతో మనం ముందుకు పోయేటప్పుడు దానికి సంబంధించి ఉన్నతమైన పోరాట రూపాలు మనం అనుసరించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఆ ఉన్నతమైన పోరాట రూపాలు కూడా మన దగ్గర మనం తీసుకోలేకపోయినాం. ఉదాహరణకి ఇవాళ మన కళ్ళ ముందు జరిగిన మాదిగ దండోర్ల ఒక మందకృష్ణ మాదిగ ఒక ఆమరణ నిరాహార దీక్ష, అనేక పాదయాత్రలు చేసిన పరిస్థితి ఉన్నది. మనం తెలంగాణ ఉద్యమంలో సరే కేసీఆర్ కూడా చేసిండు, తర్వాత అనేక మంది ఉద్యమకారులు వందల రోజులు మనం రిలే దీక్షలు చేసినాం, ఆమరణ నిరాహార దీక్షలు కూడా చేసిన పరిస్థితి ఉన్నది. దేశ స్వాతంత్ర ఉద్యమంలో గాంధీజీ, భగత్ సింగ్, తర్వాత మన ఈ ఆంధ్ర పోరాటం ఏదైతుందో పొట్టి శ్రీరాములు ఆమరణ దీక్ష, శాంతియుత పోరాట రూపంలో ఒక ఉన్నతమైన ఉద్యమాలను నిర్మించడం ద్వారానే దేశానికి స్వాతంత్రం రాగలిగింది. ఇవాళ 30 సంవత్సరాల తర్వాత వాళ్ళు మాదిగలకు ఏబిసిలు వర్గీకరణ దగ్గరకు వచ్చిన పరిస్థితి ఉన్నది. మనం తెలంగాణ రాష్ట్రం సాధించుకోగలిగినాం. కనుక ఉద్యమాలు సీరియస్ గా చేస్తేనే, ఉద్యమాలు ఉన్నత రూపాలను మనం తీసుకోగలిగితేనే దేశానికి స్వాతంత్రం అనేది చాలా చిన్న ముచ్చట. 200 సంవత్సరాలు మాత్రమే కోల్పోయిన స్వాతంత్రం అది. తెలంగాణ కేవలం 60-70 సంవత్సరాలు మాత్రమే కోల్పోయిన తెలంగాణ. మాల మాదిగల మధ్యలో పంచాయతీ ఒక రెండు చిన్న కులాల మధ్యలో పంచాయతీకి 30 సంవత్సరాలు పట్టింది. కానీ మనం ఈ దేశంలో మూలవాసులుగా 3000 సంవత్సరాల నుంచి ఎదుర్కొంటున్న కుల పీడన కాబట్టి, బ్రాహ్మణీయ పీడన కాబట్టి దీన్ని ఎదుర్కోవడం, దీన్ని పోరాటం చేయడానికి ఆ మిగతా పోరాటాలు అన్నిటికంటే కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంటది. దానికోసం అవసరమైతే ప్రాణత్యాగాలకు కూడా సిద్ధం కావాల్సిన అవసరం ఉంటది. మనం చిన్న చిన్న అంశాల కోసమే జీనా హైతో మర్నా సీకో, కదం కదం పర్ లడ్నా సీకో అని ఇచ్చినాం. కానీ ఇవాళ ఇది నిజమైన విప్లవం, బీసీ విప్లవం. దీనికోసం కూడా ప్రాణ త్యాగాలు అవసరమైతే మాదిగ దండోరా రెండు కులాల మధ్యలో పంచాయతీ కోసమే ఒక 5 ప్రాణాలు త్యాగం చేసిన పరిస్థితి ఉన్నది. కనుక నేనుగా గాంధీవాదం అనుకున్నా, అంబేద్కర్ వాదం అనుకున్నా, కాన్షీరాం వాదం అనుకున్నా, లేదా మార్క్సిస్ట్ వాదం అనుకున్నా, ఏదైనా ఈ అన్నిటిని కలగలిపిన ఉన్నతమైన పోరాటాలు చేస్తే గాని ఈ శిలను శిల్పంగా మలచడం జరగదు కనుక, మనకు బీసీలకు రాజ్యాధికారం రాదు కనుక, నేను ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో చిన్నప్పుడు ఒక కథ చదువుకున్నా నేను. అదొక బిల్డింగ్ తగలబడిపోతుంటది, చుట్టూ అగాధం ఉంటది. ఒక మనిషి ఆ అగాధం మీద పడుకుంటే ఆ త్యాగధనుడి మీద నడిచి అందరూ కూడా ఆ 100 మంది బయటకు వెళ్ళిన పరిస్థితి ఉంటది. అట్లా ఒకరొకరు త్యాగం చేస్తే తప్ప మన బీసీ సమాజాన్ని గట్టెక్కించలేము అనే ఉద్దేశంతో నేను ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాం. ఆ ఆమరణ దీక్ష 12 రోజుల తర్వాత మన చిరంజీవులు సార్ వచ్చి మేము కూడా ఆ పోరాటంలో భాగస్వామ్యం అవుతాం, మేము గెలిపిస్తామని చెప్పేసి అండగా ఉండడం వల్ల, ప్రభుత్వం నుంచి కొన్ని సానుకూల సంకేతాలు వచ్చినందువల్ల ఇవాళ ఆమరణ దీక్ష 12 రోజుల తర్వాత ముగింపు జరిగింది. ఇంతేకాదు, ఇవాళ మన రాష్ట్రంలో చిన్న చిన్న అంశాల కోసమే ఆ స్థాయి పోరాటాలు చేసినాం. రేపు ఢిల్లీలో కూడా మన జీవిత కాలంలో ఒక అన్నా హజారే లాగా రేపు బీసీ అంశం కూడా మనం తీసుకొని ఢిల్లీలో ఆమరణ దీక్ష కూడా నేను సిద్ధమవుతున్నా అనేది మీ అందరికీ తెలియజేస్తూ, ఈ పోరాటంలో మీరు ఏ పార్టీలలో ఉన్నా రేపు ఒక బీసీ రాజకీయ పార్టీ రాబోతున్నదనేది మనసులో పెట్టుకొని మనోళ్ళందరినీ చైతన్యవంతం చేయాలి. మనం సీరియస్ స్ట్రగుల్ చేయబోతున్నాం. మనం దేశంలోనే తెలంగాణ బీసీలు ఒక చరిత్ర నిర్మించబోతున్నారు అనేది మీకు అందరూ తెలియజేస్తూ, ఎక్కువ సమయం లేదు, ఇప్పటికే చాలా టైం అయిపోయింది కాబట్టి మనం ఇదంతా కూడా క్లాసులు పెట్టుకుంటూ రోజంతా గడిచిపోతుంది కనుక నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదికకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.